పట్టణంలోని సిపి నగర్లో కార్పెంటర్ షాప్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో షాప్లోనే టేక్ సామాన్లు, ఫర్నిచర్ చేసే మిషన్లు కాలి బూడిదయ్యాయి. ఒక్కసారిగా మంటలు ఎగిసిపడడంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో మంటలను అదుపులోకి తెచ్చారు. అయితే అగ్ని ప్రమాదంలో మొత్తం పదిహేను లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని ప్రభుత్వమే తనను ఆదుకోవాలని బాధితుడు జయరాజు వేడుకుంటున్నాడు.
నా పేరు జయరాజు. నాది సొంత ఊరు వచ్చేసి నారాయణపురం సార్. వెలుగొ నారాయణపురం సార్ నా సొంత ఊరు.
గట్టిగా గట్టిగా.
నేను పది సంవత్సరాల నుంచి ఇక్కడ వెలుగొండలో వర్క్ వుడ్ వర్క్ షాప్ పెట్టుకొని బతుకుతాను సార్. నిన్న సాయంత్రం పనులు ముగించుకొని ఇంటికి వెళ్ళే టైంలో రాత్రి పది పదకొండు గంటలప్పుడు సార్ కరెంట్ సర్క్యులేషన్ అయ్యి షాప్ మొత్తం తగలబడిపోయింది సార్. దాదాపు అంటే ఒక పది లక్షల కలప ఉంటుంది సార్, కర్ర, టేకు కర్ర బలార్ష నుంచి తెచ్చినది. మిషనర్లు ఒక మూడు లక్షలు ఉంటాయి సార్. ఫర్నిచర్ ఒక రెండు లక్షలు ఉంటుంది. షెడ్డు వేసుకోవడానికి ఒక రెండు లక్షలు ఖర్చు వచ్చింది సార్. మొత్తం దాదాపు అంటే పదహైదు పదహారు లక్షలుగా మొత్తం నష్టపరిహారం నష్టం అయిపోయింది సార్. ఇప్పుడున్న గవర్నమెంట్ నన్ను ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్.
సార్ నమస్తే సార్. ఈ ప్రభుత్వము పదకొండున్నర నుంచి పదకొండు నుంచి పదకొండున్నర వరకు ఈ రేకుల షెడ్డు కరెంటు షార్టేజ్ చేసి మొత్తం డ్యామేజ్ అయింది. ఇక్కడ ఇండ్లు కానీ డ్యామేజ్ అయినాయి సార్. మొత్తం ఇండ్లు కానీ మొత్తం లోపల ఖాళీ, మొత్తం సరుకులు ఇరుకులు మొత్తం అక్కడ కాలిపోయినాయి, పడిపోయినాయి లోపల. అవి ప్రభుత్వం ముందర ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.
నా పేరు జయరాజు. నాది సొంత ఊరు.